ఈ కేక్ని కస్టమర్ 1 kg చెప్పారనమాట. ఇది shinchan theme cake. ఈ కేక్ని నాకు ఒక 15 to 20 days ముందే ఆర్డర్ చేశారు. కస్టమర్ నాకు ఒక రెఫరెన్స్ పిక్చర్ని అయితే పంపించారు. సేమ్ అందులో ఉన్నట్టే కావాలన్నారనమాట. వాళ్ళ అబ్బాయికి సించాన్ అంటే చాలా ఇష్టం అంట. సో ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తున్నాడు. సో కేక్ నా బర్త్డేకి కావాలి, కంపల్సరీ ఇలానే కావాలని అన్నాడని అయితే చెప్పారనమాట. నేను ఇమేజ్లో ఉన్నట్టే చేశాను, సేమ్ ఇలానే ఉంటుంది. వాళ్ళ లొకేషన్ వచ్చేసి మా లొకేషన్కి 10 to 15 minutes distance ఉంటుంది అనమాట. సో ఇంకా కేక్ని ఫినిష్ అయిపోయిన తర్వాత ర్యాపిడోకి అయితే ఇచ్చి పంపించేయమన్నారు. పక్కనే కాబట్టి నేను ర్యాపిడో అయితే బుక్ చేసి ర్యాపిడోలో పంపించాను అనమాట. కేక్ వాళ్ళకి చాలా బాగా నచ్చిందని చెప్పారు. వాళ్ళ అబ్బాయికి కూడా చాలా బాగా నచ్చిందంట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడని చెప్పారు. లాస్ట్లో కేక్ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత నేమ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట టాప్లో. సో వాటిని కూడా నేను ఫాండెంట్తో రెడీ చేసుకున్నాను. రిమైనింగ్వి ఎడిబుల్ ఫోటో ప్రింట్స్ అనమాట. కేక్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.